International Delhi Public School, Cherukupalli, kindergarten to grade ten and eleven twelve, C B S E curriculum. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో సువిశాలమైన భవన సముదాయంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో మీ చిన్నారుల ఉజ్వల భవితకు బాటలు వేస్తూ వారి ప్రతిభను మెరుగుపరిచే అత్యాధునిక పాఠశాల ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, చెరుకుపల్లి. మా ప్రత్యేకతలు: దేశంలోనే అత్యుత్తమ ఫ్యాకల్టీ అయిన కోట రాజస్థాన్ వారిచే sixth to tenth I I T and NEET program, అలాగే ప్లస్ వన్ ప్లస్ టూ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ ప్రోగ్రామ్ లో ప్రత్యేక శిక్షణ, A C digital class rooms, A C bus facility, third to twelfth A C hostel, space and astronomy lab, robotics lab, Montessori lab, outdoor sports arena, indoor sports complex, horse riding, swimming pool, synthetic running track, mini golf వంటి సకల సౌకర్యాలు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి International Delhi Public School, Arepalli road, Ponnapalli గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. Cell double seven double nine seven nine seven nine three one three two and three six.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
బాపట్ల జిల్లా వేటపాలెంలో కూటమి ప్రభుత్వ ఏడాది పాలన పురస్కరించుకుని వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం గ్రామం నందు నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో బాపట్ల ఇన్ఛార్జ్ మంత్రి కొలుసు పార్థసారథి, చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య, బాపట్ల పార్లమెంట్ సభ్యులు ప్యానెల్ స్పీకర్ తెన్నేటి కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి ప్రజలకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకుని ఏమైనా సమస్యలు ఉంటే తక్షణమే పరిష్కరించాలని అధికారులను ఆదేశాలు జారీ చేశారు.
మరి ముఖ్యంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ పార్థసారథి గారిని అయిపోయింది. సరే, ఈ నాకు అవకాశం ఇచ్చిన పూర్ణ గారికి నమస్కారం.
మనం మీరందరూ ఆశీర్వదించి మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరంలో మంచి పరిపాలన అందించామనే భావంతో మీకు ఏదైతే హామీ ఇచ్చామో వాటన్నిటిని అమలు చేస్తామనే భావంతో పార్టీ తరఫున మీ ఇంటింటికి పంపించి మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, మనం ఏదైతే ప్రభుత్వం ఇస్తున్న పథకాలు ఆ పథకాలు మీకు వస్తున్నాయా లేదా, అధికారులు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా మిమ్మల్ని, మీకు సమస్య వచ్చినప్పుడు అధికారులు మీకు అందుబాటులో ఉంటున్నారా లేదా, మీకు రేషన్ సక్రమంగా అందుతుందా లేదా, కరెంటు, నీళ్లు ఇవన్నీ తెలుసుకోవడానికి ఈరోజు మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం పెట్టారని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గత ప్రభుత్వంలో వారు బాగా చెప్తునేవాళ్ళు, మేమంతా బటన్ నొక్కేసాం బటన్ నొక్కేసాం అని చెప్పి.
చేయలేదా, ఎంతవరకు చేశాము, ప్రజల్లో ఎంత సంతృప్తి ఉంది, సంతోషం ఉంది అని ఒకసారి స్వయంగా వచ్చి చూడడానికి మంత్రి గారే వచ్చారు. ఇందాక గడప గడప పోతా ఉంటూ పదిహేను గడపలు వెళ్ళి అడిగారు మంత్రి గారు, ఏమమ్మా ఎలాగుంది ఎలా ఉంది పరిస్థితి, సంతోషంగా ఉన్నారంటే ప్రతి ఒక్కళ్ళు తూచా తప్పకుండా మేము చాలా సంతోషంగా ఉన్నాం మంత్రి గారు అని చెప్పారు. ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం గురించి సూపర్ సిక్స్ నుంచి పదే పదే మంత్రి గారు ప్రతి గడప మళ్ళీ మళ్ళీ అడిగారు. సిలిండర్ వచ్చిందా అని అడిగారు. ఆ సిలిండర్ వచ్చింది, ఎన్నో సిలిండర్, ఎక్కువ మంది రెండు సిలిండర్లు వచ్చాయని చెప్పారు. భూమి ఉందా అంటే ఉంది అన్నారు, చాలా మంది ఒక ఎకరం భూమి ఉంది అన్నారు. అప్పుడు మంత్రి గారు అన్నదాత సుఖీభవ.
పెన్షన్లు, విడో పెన్షన్ ఇవ్వలేదు. కొంతమందికి మరి అమ్మ ఆ తల్లికి వందనం పడ్డాయి, కొంతమందికి పడలేదు, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇదే పరిస్థితి ఇంకొంచెం టైం ఉంటే మీకున్నటువంటి సచివాలయం స్టాఫ్ పిలిచి ఉన్నారా వచ్చారు సచివాలయం స్టాఫ్ ఎత్తలు పెరిగి ఎందుకు వినపడుతుందని నాకు ఇక్కడ ఎందుకు వినపడుతుంది, వీళ్ళందరికీ ఎందుకు పెన్షన్ రాలేదు, ఎందుకు తల్లికి వందనం పడలేదు, దేనికి గ్యాస్ సిలిండర్ రాలేదు, వీళ్ళకి పూర్తిగా తెలియదు. మీరు సజెషన్ చెప్పి వాళ్ళందరికీ ఇవ్వాలి. ప్రభుత్వంలో పక్క నుంచి మేము సుపరిపాలన తోడేడు అనేటువంటి కార్యక్రమం ద్వారా వచ్చి మేము పెన్షన్లు ఇచ్చాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం. రేపు ఆగస్టు పదిహేనో తారీఖున మహిళా మంత్రులందరికీ కూడా బస్సు ఫ్రీ.
బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ వైస్ చైర్మన్ గా పొత్తూరు సుబ్బయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు మద్దతు పలికారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఎంఎం కొండయ్య మాట్లాడుతూ, మేమందరం బీసీలమే. ఒక బీసీని నిందించి మరొక బీసీని ఎన్నుకున్నాం. అదేవిధంగా వైశ్య సామాజిక వర్గం నుండి పొత్తూరు సుబ్బయ్యని వైస్ చైర్మన్ గా ఎన్నుకున్నాం. అందరినీ కలుపుకొని పోతామని తెలిపారు.
మీడియా మిత్రులకు విజ్ఞప్తి, మనం మీడియా వాళ్ళు మీకు ఇస్తారు, ఐఎన్పిఆర్ మీకు ఫోటోలు ఇస్తారు. మీరు కూర్చోవాలి, మీరు కూర్చొని మనం కొనసాగిస్తాం. ప్రత్యేక సమావేశానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్లకు, అలాగే ఇక్కడ విచ్చేసిన మన అబ్జర్వర్ మన డిఆర్ఓ గారికి, అలాగే మీడియా మిత్రులకు, అలాగే మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా నమస్కారాలండి. మా ఒక టూ మినిట్స్ ఆగండి. మీరు కొద్దిగా వెనక్కి వచ్చారంటే ఐఎన్పిఆర్ తీస్తాం, మీకు ఇస్తారు.
అందరికీ సభ్యులకు విజ్ఞప్తి, ఇప్పుడు ప్రమాణ స్వీకారం నియమాల ప్రకారం అలాగే మనం ఈ రోజు వాయిదా వేయడం జరిగింది. అది కూడా ఎలక్షన్ కమిషన్ ఏదైతే నిర్దేశించిందో ఆ నియమాల ప్రకారం మనం ఈ రోజు పోస్ట్ పోన్ చేస్తాము.
నేను
సుబ్బయ్య అనే నేను
చీరాల పురపాలక సంఘ కౌన్సిల్లకు
చీరాల పురపాలక సంఘ కౌన్సిల్నకు వైస్ చైర్పర్సన్గా ఎన్నికైనందున శాసనం ద్వారా స్థాపితమైన
వైస్ చైర్మన్గా ఎన్నికైనందున శాసనము ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను
భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడుతానని చట్టం ద్వారా స్థాపించబడిన
కాపాడుతానని చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని
భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని నేను చేపట్టనున్న
నేను చేపట్టనున్న బాధ్యతను.
సరే, దీని మీద.
ఇప్పుడు సమావేశం ఎలక్షన్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ మీరు మీ సభ్యులు
మీరు అంగీకారం.
గారు, గౌరవ కౌన్సిలర్స్, ఇప్పుడే ఎలక్ట్ అయినటువంటి వైస్ చైర్మన్ పొత్తూరు సుబ్బయ్య గారికి, అలాగే పాత్రికేయ మిత్రులకు, మేలు అందరికీ కూడా నమస్కారం. సో ఏదేమైనప్పటికీ కూడాను ఇక్కడ అందరికీ కూడా నేను చెప్పగలిగింది ఒకటే, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సందర్భంలో మనందరం కూడా మనుషులు కాబట్టి భావోద్రేకం ఉంటుంది. బై పొరపాటున గతంలో ఉన్నటువంటి సభ్యులు కానీ, లేకపోతే మాజీ చైర్మన్ కానీ, లేదా ఎవరైనా ఉండొచ్చు, అది ఆ రోజుకే వదిలేద్దాం, అది మీరు కూడా ఏం పట్టించుకోవద్దు. ఎందుకంటే ఆ రోజు ఆ పరిస్థితులకు తగ్గట్టుగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకవేళ మేము ఎవరన్నా మిమ్మల్ని ఒప్పించవచ్చు,
కానీ నేనేమంటానంటే ఇవాళ మనందరం కూడా కలిసి ఇది ఒక ప్రత్యేకమైన సందర్భాల్లో రాజకీయాల్లో ఇలా జరుగుతూ ఉంటాయి, దాన్ని మీరు పెద్దగా ఏం ఆలోచించొద్దు. ఇక కావాల్సిందల్లా మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవడం మనందరి పాత్ర. అందరూ కష్టపడి మున్సిపాలిటీని ఏ రకంగా డెవలప్ చేసుకోవాలన్నది.
ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో బాపట్ల పట్టణంలోని ముప్పై ఒకటో వార్డు నరాల శెట్టివారిపాలెంలో బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ పాల్గొని ఇంటింటికి వెళ్లి గత ఏడాది కాలంలో నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి, పెట్టుబడులు, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకుని ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలను ప్రజలకు అందించారు.
నాయకుడు మా వాళ్ళ దగ్గర ఉన్నారు, మా దగ్గర సరే తల్లి, అయితే జాగ్రత్త. చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారు. పేదలను కూడా కొంచెం బెటర్ పొజిషన్ సొసైటీలో తీసుకెళ్ళాలి. సొసైటీలో ఈ వ్యత్యాసం తగ్గిస్తేనే లైఫ్ అందరికీ బాగా అందుతుంది. తెలుగుదేశం పార్టీ విధి విధానాలు ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు నిలయంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలోనే ఎన్నో కార్యక్రమాలు మళ్ళీ శ్రీకారం చుట్టారు. పర్టికులర్గా మనం ఒకటే నమ్మాలి, అన్నిటికీ మూలం డబ్బు. ఆ డబ్బు సృష్టించాలి అంటే రాజకీయ పరమైన స్థిరత్వం, ఒక విజనరీ నాయకుడు, ఒక నమ్మకం ఉన్న నాయకుడు ఎప్పుడైతే రాష్ట్రంలో ఉంటాడో అప్పుడు మాత్రమే ఇన్వెస్ట్మెంట్లు వస్తాయండి. ఆ ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయో అప్పుడు మాత్రమే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్లు వస్తాయో, ఇప్పుడు రెండు లక్షల కోట్లున్న మన రాష్ట్ర సంపద నాలుగు లక్షల కోట్లకు తీసుకెళ్ళాలి రాబోయే రోజుల్లో. ఎప్పుడైతే ఆ రెండు లక్షల కోట్లది మూడున్నర నాలుగు లక్షలకి రాబోయే రోజుల్లో తీసుకెళ్తామో, ఆ తీసుకెళ్లే నాయకుడు ఎవరు, ఎలా తీసుకెళ్తాడు అనేది ప్రజల్లోకి మనం తీసుకెళ్తామే. రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మళ్ళీ మన పార్టీ గెలుస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన పార్టీ గెలవటం కోసం ఈ రోజు నుంచే మనం అడుగేయాలి. ఎందుకంటే మన పిల్లలు అవ్వచ్చు, మన పక్కోడి పిల్లలు అవ్వచ్చు, మన ఎదురు ఎదురు పిల్లలు అవ్వచ్చు, లేదంటే మన గ్రామంలో ఉన్న పిల్లలు అవ్వచ్చు, వాళ్ళ భవిష్యత్తు కోసం. ఆ భవిష్యత్తుకి ఆల్రెడీ ఎప్పుడో శ్రీకారం చుడితే ఆ శ్రీకారం చుట్టిన విధానాన్ని మనం కంటిన్యూ చేయాలి. అలా ఎప్పుడైతే మనం కంటిన్యూ చేసుకోగలుగుతామో మన రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఆదాయం ఎప్పుడైతే పెరుగుతుందో ఈ డబ్బులు లేని కుటుంబాలు, అసలు నిస్సహాయులుగా ఉన్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి.
ఈ నెల ఇరవై తేదీన ఆదివారం అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలోని ఆర్ట్స్ కాలేజీ మైదానంలో ప్రతిష్టాత్మకంగా జరగబోవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం యొక్క మొదటి జనరల్ బాడీ మీటింగ్ మరియు నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవానికి జనరల్ బాడీ సభ్యులతో పాటు మాజీ సైనికులందరూ తరలి రావాలని రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకారంతో పాటు మాజీ సైనికుల సంక్షేమం కోసం భవిష్యత్తు ప్రణాళికలపై చర్చలు జరిపి కార్యాచరణ ప్రకటన ఉంటుందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ సైనికులకు, ఏపీఆర్ఎంఎస్ఎస్ గౌరవ సభ్యులకు అందరికీ తెలియజేయనిదేమనగా, మనం ముందు నుంచి అనుకుంటున్న విధంగా ఈ నెల ఇరవైవ తారీఖు అనగా వచ్చే ఆదివారం అనంతపురంలో మన మొట్టమొదటి రాష్ట్ర కమిటీ జనరల్ బాడీ మీటింగ్ మరి నిర్వహించాలని, అదేవిధంగా అదే రోజు నామినేటెడ్ పోస్టుల యొక్క ప్రమాణ స్వీకారం ఏదైతే కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత లేట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. మరి నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవం కూడా మరి అనంతపురంలో ఇరవయో తారీఖు జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వీలైనంత మంది జనరల్ బాడీ సభ్యులతో సహా మిగిలిన సభ్యులు కూడా మన మాజీ సైనిక సోదరులు మరి వచ్చి ఆ యొక్క జనరల్ బాడీ మీటింగ్లో రాష్ట్ర కమిటీ తీసుకోబోయేటటువంటి నిర్ణయాలకి మరి ఆమోదం తెలియజేస్తారని చెప్పి, సహకరిస్తారని చెప్పి, నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని మరి కనుల పండగగా ప్రతిష్టాత్మకంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అక్కడ ఆ జిల్లా ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి విశ్వేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అక్కడ మరి వారి గత పది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం నిర్వహణ కోసం ఎంతో కష్టపడుతున్నారు. వారి కష్టానికి మరి ఫలితం దక్కాలి అంటే మనం మన మాజీ సైనికులందరం కూడా వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే విధంగా మనం పాలు పంచుకుందామని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాను. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం, మన మాజీ సైనికులకు సంబంధించినటువంటి కొన్ని విషయాల మీద మరి ఈ రాష్ట్ర కమిటీ మరి పోరాడాలని చెప్పి కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంది. అందులో భాగం ముఖ్యంగా మన రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి డాక్టర్ సూర్యుడి శివకుమార్ గారు మొన్న ఒక లెటర్ని పోస్ట్ చేయటం మీ అందరికి తెలిసిన విషయమే. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు Shri Chandrababu Naidu.
Saint Ann's College of Engineering and Technology Chirala polytechnic మొదటి సంవత్సరంలో చేరిన విద్యార్థులకు గురువారం పరిచయ కార్యక్రమం నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె జగదీష్ బాబు గారు మాట్లాడుతూ Saint Ann's College of Engineering and Technology చీరాలలో చేరడం విద్యార్థులకు ఒక గొప్ప అవకాశమని, దానిని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు వారి సంరక్షకులు పాల్గొన్నారు.
కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీని స్థాపించడం జరిగింది. అప్పుడు మా కాలేజ్ యొక్క స్ట్రెంగ్త్ నూట ఎనభై, అంటే ఫస్ట్ ఇయర్లో జాయిన్ విద్యార్థుల స్ట్రెంగ్త్ నూట ఎనభై. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో మా మేనేజ్మెంట్ యొక్క విజన్ కానీ, అదేవిధంగా విజనరీస్ అయినటువంటి డాక్టర్ సిఎస్ రావు గారు, అంటే డాక్టర్ సిఎస్ రావు గారు మా కళాశాలకి రెండు వేల తొమ్మిది నుండి పదిహేను దాకా ప్రిన్సిపల్ గా కూడా బాధ్యతలు నిర్వహించారు. సో ఇలాంటి విజనరీస్, అదేవిధంగా మేనేజ్మెంట్ యొక్క విజనరీ, వీటన్నిటితో మా కళాశాల అంచెలంచెలుగా అభివృద్ధి చెంది ఇప్పుడు మా కాలేజీలో ఉన్న మొత్తం విద్యార్థుల సంఖ్య ఐదు వేల ఒక వంద, ఐదు వేలు నూట ఎనభై స్టూడెంట్స్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఐదు వేల పైగా విద్యార్థులకు మేము వివిధ రకాల కోర్సులు ఆఫర్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగమైన ప్రతి ఒక్క విద్యార్థికి, తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, మేనేజ్మెంట్కి అందరికీ కూడా మా కళాశాల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా మా కళాశాల
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో జూలై పదిహేడున అధునాతన కంప్యూటింగ్ లో గణాంకాల పాత్ర అనే అంశంపై అతిథి ఉపన్యాసం ఎంతో విజ్ఞానభరితంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని cyber security, data science, artificial intelligence and machine learning మరియు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగాలు సంయుక్తంగా నిర్వహించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు ముప్పలనేని శ్రీనివాస్, కార్యదర్శి Manam Nageswararao, governing body members P Nagaraju, P Bhavanarayana Chowdary, T Subbarao, principal doctor N Ramadevi హాజరై గణాంకాల ప్రాముఖ్యతపై తమ విలువైన అభిప్రాయాలను తెలియజేశారు. అనుమతి లేకుండా పురుగుల మందు ఎరువులు అమ్మితే క్రిమినల్ కేసులు నమోదవుతాయని విజిలెన్స్ వ్యవసాయ అధికారి హెచ్చరించారు. గురువారం రొంపిచర్ల మండలంలోని పలు ఎరువు దుకాణాలను తనిఖీ చేశారు. నిల్వలు, బిల్లులకు సంబంధించిన సరుకులు చూశారు. నిబంధనకు విరుద్ధంగా వ్యాపారం నిర్వహిస్తే దుకాణాలు సీజ్ చేస్తామన్నారు. ఈ తనిఖీల్లో విజయవాడ రీజనల్ విజిలెన్స్ విభాగ inspector of police Mahadu Umar, A D A Bujjibabu, వ్యవసాయ అధికారి సుబ్బారెడ్డి, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
ప్రొక్యూర్మెంట్ అప్పుడు ప్రొక్యూర్మెంట్ అప్పుడు ఈడెవడు?
అది చూపించి చెప్తాను సార్.
Sir, C I L D A P two hundred sir. C I L ఇరవై లక్షల రూపాయలు.
చేస్తున్నప్పుడు ఆయన కూర్చొని బిల్స్ ఇచ్చినవన్నీ వాళ్ళని పిలిపించుకొని తంబేయించుకోవాలి. అదే అతని రెస్పాన్సిబిలిటీ కదా.
ఇవాళ ఇవాళ
కాదు ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు దాకా ఏం చేస్తాం మరి? మేము వచ్చాక
అవును, ఎనభై బస్తాలు కొట్టాడు ఇరవై ఇరవై ఐదు మందికి. ఇరవై ఇరవై ఐదు మందిని మరి ఈయన ఎన్ని రోజులు బట్టి ఎన్ని రోజుల నుంచి మీరు?
అంతకుముందు పాత పని చేయలేదా?
అది తీసుకెళ్లారండి, వాళ్ళు తీసుకెళ్ళి ఇది ఇచ్చారు. ఇచ్చిన తర్వాత.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సంచాలకులు ఢిల్లీరావు గారు ఆదేశాల మేరకు ఈరోజు రొంపిచర్ల మండలంలో ఎరువులు విక్రయ కేంద్రాలు తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా నేను వ్యవసాయ సహాయ సంచాలకులు ఏలూరు జిల్లా నుంచి వచ్చాను. అదేవిధంగా విజిలెన్స్ సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఉమర్ గారు, మా డిఏఓ ఆఫీస్ నుంచి సుబ్బారెడ్డి, ఏవో గారు లలిత్ గారు, నలుగురు కలిసి ఎరువులు దుకాణాలని తనిఖీ చేశాం. ఈ రొంపిచర్ల మండలంలో ఉన్నటువంటి డిసిఎంఎస్ పాయింట్ ఒకటి, అదేవిధంగా ధరణి ఏజెన్సీలోని ఎరువుల్ని పరిశీలించాం. ముఖ్యంగా ఈ స్క్వాడ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఖరీఫ్ సీజన్లో రైతులందరికీ కూడా ఎరువుల్ని అందించడం, వాళ్ళకి సఫిషియెంట్గా ఎరువులు అందించడం, అదేవిధంగా రేట్లలో కూడా వాళ్ళకి ప్రభుత్వం నిర్ణయించిన ధరల మేరకు ఎరువులు అందించడం కోసం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం ప్రకారంగా ఈ మండలానికి కావాల్సిన ఎరువులన్నీ కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఈ మూడు నాలుగు నెలల్లో ఏ నెలకు ఏ నెలకు ఆ నెల ప్లాన్ ప్రకారంగా ఎరువులు సప్లై చేసి రైతులందరికీ కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు కొనుగోలు చేసేటప్పుడు విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ, ఎరువులు కానీ కొనుగోలు చేసేటప్పుడు తప్పనిసరిగా బిల్లులు తీసుకోవాలి. ముఖ్యంగా విత్తనాలకు సంబంధించినటువంటి బిల్లులు తీసుకున్న తర్వాత అవి ఈ పంట కాలం ఎంత టైం ఉంటే అంత టైం కూడా ఆ బిల్లుల్ని వారి దగ్గర ఉంచుకొని ఏదన్నా సమస్య ఏదైనా వచ్చినప్పుడు వారు వ్యవసాయ శాఖ అధికారులు కానీ, అదేవిధంగా విజిలెన్స్ అధికారులు కానీ సంప్రదించినట్లయితే వారికి ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు న్యాయం చేయడానికి ప్రభుత్వం తరఫున మేము వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఎరువుల బస్తాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా బస్తాల మీద ముద్రించినటువంటి ఎరువుల రేట్లకే వాళ్ళు కొనుగోలు చేయాలి. ముఖ్యంగా యూరియా రెండు వందల అరవై ఆరు రూపాయలు ఉంది. ఆ రేటుకి వచ్చినప్పుడు కొనుగోలు చేసుకోండి. సపోజ్ ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు రైతులు రైతు భరోసా కేంద్రం.
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికుడి వ్యవసాయ మార్కెట్ యార్డులో నిర్వహిస్తున్న కిసాన్ మేళా కార్యక్రమాన్ని ఉద్దేశించి గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వ్యవసాయ అనుబంధ రంగాలకు చెందిన వందకు పైగా స్టాల్స్ ఏర్పాటు చేసిన వాళ్ళ దగ్గర నుండి ఐదు నుండి పదివేల రూపాయలు వసూలు చేసి జన సమీకరణకు ఆటోలు పెట్టి నియోజకవర్గ వ్యాప్తంగా మందు బిర్యానీ పంచుతున్నారని కాసు వ్యాఖ్యానించారు. రైతులకు కావాల్సింది మందు బిర్యానీ కాదని పండించిన పంటకి గిట్టుబాటు ధర కావాలని అన్నారు.
ఈ రోజున దాచేపల్లి నడికుడి మార్కెట్ యార్డ్లో కిసాన్ మేళా పెట్టారు తెలుగుదేశం నాయకులు. దానికి ముఖ్య అతిథులుగా ఇద్దరు మంత్రులు, రవికుమార్ గారు మరొక మంత్రి, ఎంపీ కృష్ణదేవరాయలు గారు, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు, కలెక్టర్ అరుణ్ గారు, వీళ్ళందరూ వస్తున్నారని తెలుసుకున్నాం. వాళ్ళందరూ వస్తున్నారు కానీ జన సమీకరణ కొరకు తెలుగుదేశం నాయకులు శతవిధాలా కష్టపడుతూ గ్రామాల్లో ఆటోలు పెట్టారు, మందిస్తున్నారు. అక్కడ మంచి మంచి భోజనాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఉన్న స్టాల్స్ అందరి దగ్గర ఐదు పదివేలు వసూలు చేసి మంచి భోజనాలు పెడుతున్నారని నా సంతోషం. కానీ వాళ్ళకు నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, రైతులు కోరుకునేది మందో బిర్యానీనో చికెనో కాదండి, గిట్టుబాటు ధర. పోయిన సంవత్సరం మిర్చి కానీ పత్తి కానీ లేదు అపరాలు కందులు మినుములు లేదు శనగ, దేనికి గిట్టుబాటు ధర లేదు. దయచేసి మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆప్తులు, దగ్గర వారు, మీరు తలుచుకుంటే చేయగలుగుతారు. కనీసం పోయినసారి పంటేసిన రైతులకి నష్టపోయి ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు. గతంలో ఇలాగే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెండు వేల ఒకటి రెండులో కిడ్నీలు అమ్ముకున్న దాఖలాలు కూడా చూసాం పల్నాడు. కనుక అటువంటి స్థితులు మళ్ళీ రాకూడదు. కాబట్టి ఈ ప్రాంతంలో మీరందరూ తీర్మానం చేసి, తీర్మానం చేయటమే కాదు, అవసరమైతే పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని పోరాడి మీకున్న అన్ని రకాల హంగులు ఆర్భాటాలు చేసి మిర్చికి కనీసం కింటాలకు ఒక ఐదు వేలు అదనంగా ఇప్పించండి గిట్టుబాటు ధర. ఎవరైతే మీకు తెలుసు అన్ని ఈ క్రాప్ ద్వారా ఎవరెవరు ఏ పంట వేశారో గ్రామాల్లో తెలిసిపోతుంది. మిర్చి వేసిన ప్రతి రైతుకి కనీసం కింటాకు ఒక ఐదు వేలు, అలాగే పత్తికి ఒక మూడు వేలు కింటాకి, అలాగే కందులకు కానీ మినువులకు కానీ శనక్కి కానీ కనీసం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు ఇప్పిస్తే వాళ్ళు లాభాలు లేకపోయినా కనీసం అప్పులు పాలు కాకుండా ఉంటారు. వెంటనే ఇది మీ మేళాలో తీర్మానం చేయటమే కాదు, ఈ నెలలోనే దీనికి ఒక మరి ఒక దారి, దానికి ఒక లాజికల్ కంక్లూజన్, అంటే చివరికి దాన్ని ఇచ్చేటట్టు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చేయండి. అంతేకాదు, ఈ ఈ కష్టాల నుంచి రైతులను ఆదుకోవాలంటే తక్షణమే మీరు ఇస్తానన్న రైతు భరోసా అది అన్నదాత సుఖీభవ అని పేరు మార్చారు. మాకేం అభ్యంతరం లేదు, మీరు ఏ పేరు పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ అన్నదాత సుఖీభవ కింద ఇస్తానన్న ఇరవై వేల రూపాయలు పోయిన సంవత్సరం అది ఇప్పటి వరకు రాదు. ఈ సంవత్సరం ఇస్తానన్న ఇరవై రూపాయలు ఎప్పుడు ఇస్తారో తెలియదు. రెండు కలిపి నలభై వేలు ఇస్తే పెట్టుబడి కింద రైతులకు ఉంటుంది, మళ్ళీ బ్రహ్మాండంగా పంటలు పండిస్తారు, త్వరలోనే డ్యామ్ నిండిద్ది, నీళ్లు వదులుతారని అంటున్నారు. ఈ లోపలే ఈ నలభై వేలు మీరు రిలీజ్ చేయగలిగితే
రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ గుంటూరు వారి సూచనల మేరకు దేశం కోసం మధ్యవర్తిత్వం అనే ప్రచార కార్యక్రమంలో భాగంగా గురజాల మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ are Sarath బాబు ఆదేశాల మేరకు సీనియర్ సివిల్ జడ్జిపై వై శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గురజాల కోర్టు ఆవరణలో మీడియేషన్ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. స్టాల్ ప్రారంభోత్సవం సందర్భంగా జడ్జి మాట్లాడుతూ మధ్యవర్తిత్వం ద్వారా కోర్టుల్లో పెండింగ్ ఉన్న కేసులు త్వరితగతిన పరిష్కరించడానికి మీడియేషన్ ఉపయోగించుకోవాల్సిందిగా కక్షిదారులను కోరారు. మధ్యవర్తిత్వం ద్వారా ఇరుపక్షాలకు న్యాయం అందుబాటులోకి వస్తుందని తెలియజేశారు.
ద్వారా అవగాహన కల్పించి ఎక్కువ మంది ఆ కంప్లైంట్లు కానీ ముద్దాయిలు కానీ తీసుకొచ్చి ఇక్కడ మీడియేషన్ చేసి కేసులు ఎక్కువగా పరిష్కరించాలని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
Sir రాజు సార్,
Okay sir. ఈ కేసు.
ఏడు రెండు ఇరవై ఐదు నుంచి తొంభై రోజులు మీడియేషన్ సెంటర్ గురించి అన్ని కేసులు మీడియేషన్ సెంటర్లు రిఫర్ చేసి సెటిల్ చేసుకోవాల్సిందిగా ఆనరబుల్ సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడికి ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి కేసు కూడా మీడియేషన్ సెంటర్కి రిఫర్ చేసి అక్కడ పార్టీలు వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళ ఇద్దరు పార్టీలు వచ్చి అక్కడ కూర్చుని వాళ్ళ కేసును ఏ విధంగా పరిష్కరించుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్పిన టర్మ్స్ ప్రకారమే ఈ మీడియేషన్ సెంటర్ మీడియేషన్లో కేసు రాజీ చేయడం జరుగుతుంది. ఈ రాజీ చేయడం జరగడం దానివల్ల మనకు తక్కువ సమయంలో కేసులు ఎక్కువ కూడా డిస్పోజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన నా మండల సర్వీస్ ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
అజయ్ చేరేం లాయర్ గారు,
సరిపోతాము. ఇప్పుడు బాల ఇప్పుడు బాల అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతున్నారు. సీఏ గారు మీరు మాట్లాడతారా?
ఈరోజు ఇక్కడ హాజరవడానికి ముఖ్య కారణం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ గుంటూరు వారి చేత మధ్యవర్తిత్వం మరియు రాజీ పథకం అనే ఒక కొత్త వ్యవస్థని సృష్టించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కక్షిదారులందరికీ, తర్వాత ప్రజలకు అందరికీ కూడా ఈ యొక్క మధ్యవర్తిత్వం మరియు రాజీ పథకం గురించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఆనరబుల్ జిల్లా జడ్జి గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ గౌరవనీయులైనటువంటి మా సీనియర్ సివిల్ జడ్జి గారి ఆధ్వర్యంలో మా సీనియర్ న్యాయవాదులు, మా సహచర న్యాయవాదులు అందరం కూడా కలిసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.